Honourable member.
అధ్యక్ష, రాష్ట్రంలో ఇప్పటికే అనేక సంవత్సరాలుగా ఐటీడీఏలు అటు ఏటూరు నాగారం, అలాగే భద్రాచలం, ఉట్నూరు ఈ ప్రాంతాల్లో ఐటీడీఏలు 170 యాక్ట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ ఐటీడీఏలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ ఐటీడీఏలు 170 లేనటువంటి ప్రాంతాల ఉన్నటువంటి గిరిజనుల యొక్క ప్రయోజనాల కోసం వారిని కూడా కన్సిడరేషన్ అనేది చేయటం జరిగింది. కానీ ప్రభుత్వం ఈ మైదాన ప్రాంతాల్లో ప్రత్యేకించి నల్లగొండ, మహబూబాదు, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్లో 5 కొత్త ఐటీడీఏ ఏర్పాటు, అట్లాగే ఐటీడీఏల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల స్థాపనకు హామీ ఇవ్వటం జరిగింది.
అవును.
దీనికి ఈ ఐటీడీఏలు ఇప్పటివరకు కూడా ఉన్న ఐటీడీఏల్ని స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గిరిజన ప్రాంతాలు ఇప్పటికీ ఫారెస్ట్లో ఉన్నటువంటి గిరిజనులు వారి యొక్క హక్కుల కోసం కానివ్వండి, వారి ప్రయోజనాల కోసం కానివ్వండి, ఆ ఐటీడీఏలను మరింత స్ట్రెంగ్తన్ చేసే ఆలోచన ప్రభుత్వానికి ఉందా? ఎందుకంటే మేము కూడా లోకల్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఐటీడీఎల్ని ప్రత్యేకించి మా భద్రాచలం, ఏటూరు నాగారం ఐటీడీఎల్ని అనేక సందర్భాల్లో సందర్శించడం జరిగింది. ఆ యొక్క ఉన్న ఐటీడీఎల్ని మరింత స్ట్రెంగ్తన్ చేయాలని ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.
Third question postpone, fourth question
అట్లాగే మైదాన ప్రాంతంలో ఏర్పాటు చేసాడు మంత్రి గారు చెప్పినట్టు మైదాన ప్రాంతంలో ఐటీడీఏలు ఏర్పాటు చేస్తామని వారు చెప్పారు.
అది కూడా పోస్ట్పోన్ చేయాలా?
ఇప్పుడు దీనికి చట్టం పరంగా ఉన్నటువంటి అవకాశాలు, అంటే చట్టము మైదాన ప్రాంతంలో అలో చేస్తుందా లేదా అనేటువంటిది నాకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిందిగా మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష.
ఏది? ఫిఫ్త్ ఢిల్లీ మినిస్టర్.